కేశవా! నీకు మ్రొక్కిన కరంబులతోడ జనులకే నెటు నమస్కారమనుదో పక్షిరాడ్ధ్వజ నిన్ను ప్రస్తుతించెటి నోట ప్రజనెట్లు స్తుతి చేతు భక్షణలకు శ్రీశ నీ గుళ్ళొజొచ్చిన శరీరముతోడ అన్యమందెటు పోదు నక్కరలకు నీలాంగ నిన్ను వర్ణించె మనసుతోడ సతినెట్లు వర్ణింతు సౌఖ్యమునకు నీకు దాసుండనేనైన లోకమందు ఇతరులను గొలుచుటే గొప్ప హీనమయ్యా. చక్రధర ధర్మపురిధామ సార్వభౌమ నరహరి భక్తజనకల్ప నాగతల్ప ఆ ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ కేశవా, నీకు మొక్కిన ఈ చేతులతో ఇతరులకు నేను ఎలా నమస్కారం చెయ్యాలి? గరుడుని ధ్వజముగా కలవాడా, నిన్ను స్తుతించే నా నోటితో ప్రజలను ఎలా స్తుతిస్తాను? లక్ష్మీపతి, నీ గుడిలోనికి వచ్చిన ఈ శరీరముతో ఇతర ప్రదేశానికి ఎలా పోతాను? నీల శరీరా, నిన్ను వర్ణించే నా మనసుతో నా భార్యను కూడా వర్ణించడానికి ఇష్టపడను. నీకు నేను దాసుడనైనాను. నిన్ను కాకుండా ఇతరులను కొలవడం ఒక హీనమైన పనే స్వామి అంటూ అద్భుతమైన భక్తి భావముతో స్వాత్మార్పణ బుద్ధితో నరసింహస్వామిని ఆరాధిస్తాడు శేషప్ప. ఉత్తమమైన దాస్య భక్తికి అద్భుతమైన ఉదాహరణ ఈ పద్యం.